చర్చికి టైం అయిపోతుందని చెప్పేసి ఈరోజు ఏమి వండలేదండి, వంట ఏమైతే చేయలేదు. ఇదిగోండి పులిహోర చేసుకున్నాము. పులిహోర చేసుకుని తినేసి చర్చిలోనే ఈరోజు భోజనాలండి, అక్కడే చర్చిలోనే తింటాము. ఉప్పు అయ్యి
పులుసు తాగడం పులుసు బాగుంది.
బాగానే ఉంది కానీ లేట్ అయిపోతుంది మళ్ళీ. రాత్రి బైబిల్ అక్కడే పెట్టొచ్చాంగా తెల్లారుజామున పక్కన మనం మరి లేట్ అయిపోతుందేమో. కానీ వీళ్ళిద్దరిని మీ పక్కన కూర్చోబెట్టుకోండి, వీళ్ళిద్దరిని మీ పక్కన కూర్చోబెట్టుకోండి.
అబ్బా
అత్తయ్య నేను ఒకసారి కూర్చుంటాం.
ఎందుకు?
మేము ఆడవాళ్ళలో కూర్చుంటాము, మీరు మగవాళ్ళలో కూర్చోవాలి. అసలు గబగబ కానీరా, టైం అయిపోతుంది రా, తినరా.
అమ్మ తినాలి వద్దా అసలు?
మరి తినవేంటి?
తిన్నే తినగా తినేది.
మీతో అసలు ఎలాంటి పిల్లలు ఎవరికైనా ఉన్నారండి? అమ్మ ఇంత గోల అసలు రోదన, అసలు ఈడంత జాగ్రత్త ఇంకెవ్వరు ఉండరు.
తిను.
టైం వేస్ట్ చేయాలంటే మా చిన్న అబ్బాయి తర్వాతే.
ఇది వచ్చింది.
త్వరగా తిను, లేట్ అయిపోతుంది. సరే బాయ్, ఆడు ఉంటాడు కానీ మనం వెళ్ళొద్దాం పండి.
తిను.
కొంచెం తింటున్నావు నువ్వు.
ఇంటికాడ ఉంటాడు, వాళ్ళ డాడీతో పాటు ఉంటాడు కానీ మనం వెళ్ళిపోదాం పండి. మీరిద్దరు ఇంటికాడ ఉండండి, మేము వెళ్తున్నాం. కొంచెం పెట్టా పుల్లగానే ఉంది, పులుపు లేదేమో అనుకున్నా కానీ తెలుగు రసం
పుల్ల పుల్లగా ఉంది.
పుల్లగా ఉంది.
పుల్లగానే ఉంది.
అప్పుడే పప్పులో సరిపోతుంది పులుసు.
సరిపోయినాయి కదా అన్ని.
వాడిగా పప్పులో బాగుంది.
నువ్వేమంటే
మిగతాదంతా నేతి చెప్పనా? కోళ్ళు కోళ్ళని పట్టే కుక్కలు ఉన్నాయి చూడు, అయ్యే బెదరటం కాదు, రాత్రులు మనుషులు వెంబడి పడేది.
ఎంత ఉన్నా మెల్లిగా
మీ ఎంతో కలుపుతాం.
ఉందని.
పండి వెళ్దామా? రండి.
సరే.
మీ అబ్బాయి ఉన్నాడుగా.
కాదండి మాకు చాలా
తాళమా? ఏది?
వేసేస్తా.
ఇప్పుడైతే చర్చ అయిపోయిందండి. ఇప్పుడు అందరూ భోజనాలు చేస్తున్నారు. ఇదిగోండి, ఇంకా ఇప్పుడు భోజనాలు కూర్చున్నారు అనమాట అందరూ. ఇదిగోండి చేస్తున్నారు. భోజనం చేయంగానే ఇంక ఇంటికి వెళ్ళిపోతాం అనమాట అండి. అందరూ వడ్డం చేస్తున్నారు, కొంతమంది పక్కన కూర్చున్నారు, పిల్లలేమో ఆడుతున్నారు, చిన్నపిల్లలు కొంచెం కొంతమంది కొంతమంది భోజనం చేస్తున్నారు అనమాట అండి. నిజ నిదానంగా ఇక మేము కూడా భోజనం చేసి ఇంటికి బయలుదేరుతామండి. ఇంకా అయిపోయిందండి, వెళ్తున్నాము ఇంటికి బయలుదేరుతున్నాం.
చేయలే, ఫోన్ చేసి రమ్మంటే
అమ్మ.
మనం వచ్చిన పత్రం వచ్చారు.
డాడీ డాడీకి
డాడీ ఏమంటారు?
అమ్మ
డడ్డి డడ్డి
ఆ కుర్చీ ఇటు.
డడ్డి.